మేడిగడ్డ బ్యారేజీతో రాష్ట్రానికి 800 కోట్ల రూపాయల పైన లాభం ఆర్జించనున్న కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా ఆదాయం. అసలు ఎందుకు భారీగా ఆదాయం వచ్చింది, అలాగే మేడిగడ్డ బ్యారేజీతో రాష్ట్రానికి 800 కోట్ల పైన లాభం ఎందుకు కాంగ్రెస్ ఆర్జించనుందో ఇప్పుడు చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ మేడిగడ్డ వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందన్న ప్రభుత్వానికి ఇప్పుడు కాసుల వర్షం కురవబోతోంది. 200-300 కోట్లు పెట్టి పిల్లర్లు రిపేర్ చేయించలేని రాష్ట్ర ప్రభుత్వం అక్కడున్న ఇసుక అమ్మి కోట్ల రూపాయల ఆదాయం పొందబోతోంది. బ్యారేజీ పిల్లర్లు కుంగిన తర్వాత నీటిని కిందకు వదలడంతో భారీగా ఇసుక మేటలు బయటపడ్డాయి. వీటిని తవ్వి ఇసుకని విక్రయించడం ద్వారా రాష్ట్రానికి 800 కోట్ల రూపాయల పైన ఆదాయం రానుంది. ముందుగా 14 బ్లాక్లను వేలం వేయాలని నిర్ణయించుకున్న ప్రభుత్వం వేలం వేసే బాధ్యతను రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థకు అప్పగించింది. జూలై మొదటి వారంలో వేలం ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించుకుంది. త్వరలోనే మరిన్ని బ్లాక్ల నుండి ఇసుకను వెలికి తీయాలని భావిస్తోంది. సో ఇవి ఇప్పటికున్న updates. For more updates, keep watching Human Rights Media. Please like and share and subscribe now our Human Rights Media.